మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో మరో నూతనమైనటువంటి దినములో ప్రభు యొక్క సన్నిధిలోనికి సమకూర్చిన దయాళుడైన దేవునికే స్తుతి, మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ఈ శ్రేష్టమైనటువంటి దినమున ప్రభు మనలను, మిమ్మును, మీ కుటుంబాలను అన్ని వేళలా ఆదరించి, పోషించి, సంరక్షించి ఆధ్యాత్మిక అనుభవాలలో ఇంకనూ స్థిరపరచబడాలని నేను ప్రతిదినము నా వ్యక్తిగతమైన ప్రార్థనలో మిమ్మల్ని అందరిని గురించి ప్రార్థన చేస్తున్నామని చెప్పుటకు నేను సంతోషిస్తున్నాను. క్రీస్తునందు ప్రేమైనటువంటి దేవుని పిల్లారా, మనం ఒకరి కొరకు ఒకరు ప్రార్థన చేసుకొని ఆధ్యాత్మికంగా బలపరచబడి దేవుని రాజ్యములో ప్రవేశించాలని దైవజనునిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. మన ఆత్మీయ జీవితంలో ఈ అన్నిటన్నిటికీ మన జీవితంలో శోధనలు, అపజయాలు, సమస్యలైనటువంటి పరిస్థితులు ఎన్నో మన జీవితంలోనికి ప్రవేశించి మన ఆత్మీయ జీవితాన్ని నాశనము చేయటానికి సాతానుడు ఎంతగానో వాడు ప్రయత్నం చేస్తూ ఉంటాడు. మనమైతే అపవాదిని ఎదిరించుటకు శక్తిమంతులు కావాలని వాక్యము సెలవిస్తుంది. పిల్లరా, సమస్యలైన పరిస్థితుల్లో ఉంటే ఇంకా మన ఆత్మీయ జీవితాలని క్రమపరుచుకొని బలవంతులుగా మార్చబడాలని దేవుని శ్రేష్టమైనటువంటి ఉన్నతమైన ఉద్దేశమై ఉన్నది. మన ఆత్మీయ జీవితంలో దేవుడు మనలను బలవంతుల్నిగానే, అపవాదిని ఎదిరించువానిగానే సిద్ధపరిచాడు. కానీ కొన్ని కొన్ని పరిస్థితుల ప్రభావాల వలన కొందరు తమ ఆత్మీయ జీవితంలో సమసిల్లిపోయి ప్రేమైనటువంటి వారులరా, మా వల్ల కాదు, మా చేత కాదు అని అడుగంటిపోయినటువంటి పరిస్థితులు ఉన్నారు.
నాకు దైవవాక్యం జ్ఞాపకం వస్తుంది. దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి ఓ మంచి మాటను మనం ధ్యానం చేద్దాం. దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి దయచేసి యెషయా గ్రంథము, ప్రియమైనటువంటి వారలారా, దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి యెషయా గ్రంథము దయచేసి 40వ అధ్యాయము 29వ వాక్యాన్ని మనం ధ్యానం చేస్తూ ఉంటే అక్కడ ఓ మంచి మాటని పరిశుద్ధాత్ముడు రాస్తూ ఉన్నాడు. సొమ్మసిల్లిన వారికి బలమిచ్చువాడు ఆయనే, శక్తిహీనులకు బలాభివృద్ధి కలగచేయువాడు ఆయనే. నిజమే, మన ఆత్మీయ జీవితంలో పలుమార్లు ఆధ్యాత్మికంగా సొమ్మసిల్లిన పరిస్థితులలో, బలహీనమైనటువంటి పరిస్థితులలో మనం ఉంటున్నాం. బలహీనమైన పరిస్థితులలో కూడా మనము దేవుని కృపను బట్టి మనం బలపరచబడాలి. అందుకే దైవజనుడైనటువంటి పౌలు గారు అంటాడు, నేను ఎప్పుడు బలహీనుడనో అప్పుడే నేను బలవంతుడను అంటున్నాడు. మనలను బలపరిచేది మహిమ కలిగిన దేవుడే. అందుకే అక్కడ రాస్తున్నాడు, సొమ్మసిల్లిన వారికి బలమిచ్చువాడు ఆయనే, శక్తిహీనులకు బలాభివృద్ధి కలగచేయువాడు ఆయనే. మన జీవితంలో బలహీనమైన ప్రతి సందర్భములో మరలా మనము ఆధ్యాత్మికముగా బలవంతులముగా మార్చబడుదుముగాక. ప్రియులారా, దేవుని పరిశుద్ధ లేఖనాలను మనం చూస్తూ ఉంటే అదే దైవజనుడైనటువంటి పౌలు గారు అంటాడు, నన్ను బలపరచువాని యందే నేను సమస్తమును చెయ్యగలను అంటున్నాడు. మన దేవుడు మనల్ని ఎన్నటెన్నటికి బలపరుచువాడై ఉన్నాడు, శక్తినిచ్చువాడై ఉన్నాడు. మనం బలహీనులమైనుట ఆయన చిత్తము కాదు. మనం బలవంతులమై ఉండి దైవ చిత్తానికి మనం లోబడిన వారిమై ఉండాలని దేవుని ఉన్నతమైనటువంటి ఉద్దేశమై ఉన్నది. దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి కీర్తనల గ్రంథము దయచేసి 29వ కీర్తన 11వ వాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే, యెహోవా తన ప్రజలకు బలమును అనుగ్రహించును, యెహోవా తన ప్రజలకు సమాధానము కలగచేసి వారిని ఆశీర్వదించును అని వాక్యం సెలవిస్తుంది. యెహోవా తన ప్రజలకు బలమును అనుగ్రహించును. యెహోవా తన ప్రజలకు సమాధానం కలగజేసి వారిని ఆశీర్వదించును అని రాస్తున్నాడు. మన ఆత్మీయ జీవితాలలో బలహీనమైన పరిస్థితులలో ఉన్నప్పుడు ప్రేమైనటువంటి వారులరా, దైవికమైనటువంటి ఆశీర్వాదము మన జీవితాల్లోనికి రానేరదు. అందుకే మన దేవుడు ఎవరంటే బలమును అనుగ్రహించు దేవుడు. యెహోవా తన ప్రజలకు బలమును అనుగ్రహించు దేవుడు, తన ప్రజలకు సమాధానమును కలగజేసి ఆశీర్వదించు దేవుడు. మన జీవితాలలో ప్రేమైనటువంటి వారులరా, దైవికమైన బలము, శరీర సంబంధమైన బలం కాదు, శరీర సంబంధమైన బలము కాదు. శరీర సంబంధమైనటువంటి బలము మన ఆత్మీయ జీవితాల్ని ఎంత మాత్రము ప్రయోజనకరము కాదు. కానీ క్రీస్తునందు బలవంతులయుండుడి అంటున్నాడు దైవజనుడైనటువంటి పౌలు గారు మరొక స్థలములో. క్రీస్తు యేసునందు బలవంతులయుండుడి అంటున్నాడు తిమోతికి రాసిన పత్రికలో. మనం క్రీస్తునందు బలవంతులమై ఉండాలి. ఏదో బంధువుల బలమో, లేకుంటే ఆహారం వల్ల బలమో, శరీర సంబంధమైనటువంటి బలము కానేరదు. కానీ క్రీస్తునందు బలవంతులమై ఉండాలి. అప్పుడే అపవాది యొక్క కోటలను మనం కూల్చగలుగుతాము. వాక్యములో ఇంకొక మాట నాకు జ్ఞాపకం వస్తుంది. దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి కీర్తనల గ్రంథము 84వ కీర్తన, 84వ కీర్తన దయచేసి 5వ వాక్యమును మనం ధ్యానం చేద్దామండ. 84 5వ వాక్యం, నీ వలన బలము నొందు మనుష్యులు ధన్యులు, యాత్ర చేయు మార్గములో వారికి అతి ప్రియములు అని రాస్తున్నాడు. దేవుని వలన బలము నొందు మనుష్యులు ధన్యులు. ధన్యులు అంటే అర్థం ఏమిటంటే, ధన్యులు అంటే ఆశీర్వదించబడిన వారు. మీ ఆత్మీయ జీవితంలో నీవు దేవుని వలన నీవు బలమును పొందగలిగిన వ్యక్తివైతే నీవు దీవించబడిన వ్యక్తివే. దేవుని వలన మనం ఎప్పుడు బలవంతులమై ఉంటాము? దైవ చిత్తానుసారముగా నడిపించబడినప్పుడు. వాక్యాన్ని మనం ధ్యానం చేస్తూ ఉంటే ప్రియులారా, సంసోను దేవుని వలన బలమును పొందాడు.
దేవుని వల్ల బలమును పొందాడు. ఆ బలమును బట్టే ఫిలిష్తీయులు అనబడిన శత్రువులను కూల్చగలుగుతూ ఉన్నాడు. ఫిలిష్తీయులందరూ ఒకటైపోయారు, సర్దారులందరూ ఒకటైపోయారు. కానీ సంసోను ఒక్కడే ఒకటైపోయాడు. అయినా కానీ భయపడలేదు. శత్రువును హతము చేయుటలో ఎంతగానో దేవుని యొక్క బలము చేత ఎంతగానో తన పరిస్థితులకు లోబడి దైవ చిత్తానికి లోబడినంత కాలము దేవుడు అతనికి బలాన్ని ఇస్తూనే ఉన్నాడు. ఈరోజు నేనంటాను, నీవు దైవ చిత్తమును చేయగలిగిన వ్యక్తివైతే నా దేవుడు నిశ్చయముగా నీకు దైవ బలమును అనుగ్రహిస్తాడు. దైవ బలము కలిగినటువంటి నీ జీవితంలో శత్రువు ఎంత మాత్రము నీ ఎదుట నిలవబడలేడు అని నేను నొక్కి వక్కాణించి చెప్పగలుగుతాను. ప్రియమైనటువంటి వారలారా, సంసోను తన జీవితంలో ప్రియమైనటువంటి వారలారా 1000 మందిని హతము చేశాడు. ఒక్కళ్ళు కాదు, ఇద్దరు కాదు, 1000 మందిని హతము చేశాడు పచ్చి గాడిద దవడ ఎముకతో. 1000 మందిని హతము చేసి చివరికి దాహంతో బలహీనుడైపోయి నేను చనిపోతాను, నేను చనిపోతాను, అయ్యో ఎంత పరిస్థితి వచ్చింది, ప్రభువా నన్ను కనికరించు, ఈ బలమునిచ్చింది నీవయ్యా, శత్రువు మీద జయమునిచ్చింది నీవయ్యా, కనికరించయ్యా నన్ను, ఈ సున్నతి లేని ఫిలిష్తీయుల చేతిలో నేను చనిపోకూడదు, నన్ను కనికరించయ్యా అని ప్రభు యొక్క పరిశుద్ధ పాదాల చెంత ప్రేమైనటువంటి వారలారా సంసోను దేవుని సన్నిధిలో ప్రార్థన చేశాడు. వెంటనే దయగలిగిన దేవుడు ఆ ప్రార్థనను ఆలకించాడు అని మనము గమనించాల. ప్రేమైనటువంటి వారలారా, మహిమ కలిగిన దేవుడు ఆ ప్రార్థనను ఆలకించాడు. వెంటనే అతని ప్రేమైనటువంటి వారలారా ప్రార్థనను ఆలకించి దేవుడు ఏం చేశాడంటే ఓ ఆశ్చర్యకరమైన మాట రాస్తున్నాడు అక్కడ. ఎక్కడంటే న్యాయాధిపతుల గ్రంథము 15వ అధ్యాయము, దయచేసి 19వ వాక్యములో 18, 19 రెండు చదువుదామండి. అప్పుడు అతడు మిక్కిలి దప్పికొనినందున యెహోవాకు మొరపెట్టి, నీవు నీ సేవకుని చేతి వలన ఈ గొప్ప రక్షణ దయచేసిన తర్వాత నేను ఇప్పుడు దప్పి చేతను చచ్చి సున్నతి పొందని వారి చేతిలోనికి పడవలెనా అని వేడుకొనగా, దేవుడు లేహీలో ఉన్న ఒక గోతిని చీల్చెను, దాని నుండి నీళ్లు బయలుదేరెను. అతడు త్రాగిన తరువాత ప్రాణము తెప్పరిల్లి బ్రతికెను. కాబట్టి దాని పేరు నేటి వరకు ఎన్హక్కోరే అనే అనబడెను. అది లేహీలో నున్నది. దేవునికి స్తోత్రాలు. ప్రియులారా గమనిద్దాం, బాగా శత్రువులతో యుద్ధం చేశాడు. దేవుడు తనకు అనుగ్రహించినటువంటి బలము చేత శత్రువులను హతమార్చాడు. ఎంతమందిని? 1000 మందిని. 1000 మందిని హతమార్చి చివరికి దాహం చేత చనిపోతానేమోననుకుని దేవుని సన్నిధిలో మొరపెడుతూ ఉన్నాడు. దేవుడు సంసోను యొక్క మొరను ఆలకించి అక్కడ రాయబడిన మంచి మాట ఏమిటంటే, ఒక గోతిని చీల్చాడు అని రాస్తున్నాం. ఒక గోతిని మహిమ కలిగిన దేవుడు చీల్చాడు. ఎక్కడంటే దేవుడు లేహీలో ఉన్న ఒక గోతిని చీల్చెను. ప్రేమైనటువంటి దేవుని పిల్లలారా, ఈ యుద్ధం జరిగింది ఎక్కడంటే రామత్లేహి అనే ప్రదేశంలో ఈ యుద్ధము జరిగింది. రామత్లేహి అనేటటువంటి ప్రదేశం. రామ అనగా అర్థం ఏమిటంటే ఉన్నతమైన స్థలము. లేహి అంటే గాడిద దవడ ఎముక. అంటే ప్రేమైనటువంటి వారులారా, ఉన్నత స్థలములలో గాడిద దవడ ఎముక చేత మహిమ కలిగిన దేవుడు సంసోనికి గొప్ప జయాన్ని ఇచ్చాడు. ఈ జయము తర్వాత తన జీవితంలో అలసిపోయిన వాడై, సొమ్మసిల్లిన వాడై, తడబడుతున్నవాడై, చనిపోతానేమో అని తన మనసులో అనుకుంటున్నాడు. అప్పుడు ప్రార్థన చేశాడు, ప్రభువా అయ్యా నేను చనిపోతానయ్యా, నేను సొమ్మసిల్లిపోయాను ప్రభువా, నాకు దాహం వేస్తుంది ప్రభువా, నేను మరలా శత్రువుల చేతిలోనికి, సున్నతి లేని వారి చేతిలో పడిపోతానేమో ప్రభువా, నన్ను కనికరించయ్యా అని మరలా మరలా దేవుని సన్నిధిలో ప్రార్థన చేశాడు. నేనంటాను, నీవు పోరాడగలిగినటువంటి అనుభవం నీ జీవితంలో ఉంటే సొమ్మసిల్లిన ప్రతి సందర్భములో నా దేవుడు నిన్ను బలపరిచి శక్తిమంతునిగా మార్చగలడు.
నీ ఆత్మీయ జీవితాన్ని క్రమపరుచుకొని దైవ చిత్తానికి లోబడగలిగితే, పోరాడేటటువంటి అనుభవం నీ జీవితంలో ఉంటే నిన్ను ఆయన ఎన్నడూ సిగ్గుపరచడో. దేవుని కొరకు పోరాడేటటువంటి మంచి ఆలోచన నీకుంటే నా దేవుడు నిన్నెన్నడూ అపజయాలకు అప్పగించడు. నిజమే ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, రామాత్లేహిలో 1000 మందిని హతమార్చినటువంటి ఈ సంసోను చివరికి దేవుని సన్నిధిలో గోజాడుతున్నాడు. బలహీనుడై, సొమ్మసిల్లిన వాడై, బలము లేని వాడై, బలము ఉడికిన వాడై చనిపోయేటటువంటి స్థితిలో ఉన్నప్పుడు ప్రభు పాదాల చెంతకు వచ్చాడు. నేనంటాను, నీ ఆత్మీయ జీవితంలో సొమ్మసిల్లిన అనుభవంలో ఉన్నావా? బలహీనమైన స్థితిలో ఉన్నావా? నువ్వు రావాల్సింది ఎక్కడికంటే ప్రభు పాదాల చెంతకి. ప్రభు దగ్గరికి వచ్చయ్యా, నన్ను బాగు చేయ్యా, నా ఆత్మీయ జీవితంలో సొమ్మసిల్లాను ప్రభువా, నా ఆత్మీయ జీవితంలో బలహీనమైన స్థితిలోనికి వెళ్ళాను ప్రభువా, నన్ను కనికరించయ్యా, నన్ను బాగు చేయ్యా, నా ఎడల కనికరించయ్యా, మరలా నేను బలమును పొందుకోవాలి అని ప్రభు సన్నిధిలో నీవు ఆశ కలిగితే చాలు. వాక్యము సెలవిస్తుంది ప్రియమైనటువంటి వారిలో, ఆశ కలిగిన ప్రాణమును ఆయన తృప్తిపరచు దేవుడు. నీ హృదయ వాంఛన తీర్చడానికి మహనీయుడైనటువంటి దేవుడు నీ విషయములో గొప్ప కార్యం చేయాలని ఆశపడుతున్నాడు. సొమ్మసిల్లావా? ఆధ్యాత్మికంగా ఎవరో మాటలు, ఎవరెవరో ఏదేదో మాటలు చెప్పుకున్నారు. నీ ఆత్మీయ జీవితంలో ప్రియమైనటువంటి వారి బలహీనమైనటువంటి స్థితిలోనికి వెళ్ళావా? ఎవరో నిన్ను అవమానపరుస్తున్నారు, ఎవరో నిన్ను నిందిస్తున్నారు, ఎవరో నీకు విరోధముగా మాట్లాడుతున్నారు. ఆత్మీయులైన వారే నీకు విరోధముగా మాట్లాడుతున్నారని ఒకవేళ వేసారిపోయిన స్థితిలో ఉన్నావేమో, నేనంటాను ప్రియమైనటువంటి వారులరా, సాతానుడు ఎవరిని లేపుతాడో తెలుసా? నిన్ను ఆత్మీయ జీవితంలో నాశనం చేయటానికి కొన్ని కొన్నిసార్లు ఆత్మీయులనే లేపుతాడు. కొన్ని కొన్నిసార్లు మనము మన ఎదుట ఉన్నటువంటి ఫలానా వాళ్ళు మనకి ఆధ్యాత్మికంగా ఉన్నటువంటి వారు అని మనం అనుకుంటామే, అదిగో వారే మనలను నిరాశపరుస్తారు. ఆ నిరాశపరిచిన పరిస్థితుల్లో నువ్వు మనుషుల వైపు చూడొద్దు, లోకం వైపు చూడొద్దు, లోకపు మాటల వైపు చూడొద్దు. ప్రభు సన్నిధిలోనికి రా, రా ప్రభువా నన్ను బాగు చేయ్యా, నేను బలహీనుడనై ఉన్నాను, నేను బలహీనురాలనై ఉన్నాను, నేను శక్తిహీనురాలనై ఉన్నాను, నేను సొమ్మసిల్లాను ప్రభువా, నాకు బలమునయ్యాయా అని ప్రభు పాదాల చెంత మొర్ర పెట్టగలిగిన అనుభవములోనికి నీవు రాగలిగితే నా దేవుడు నీ విషయములో నిన్ను మరలా తిరిగి బలవంతునిగా, బలవంతురాలిగా చేయటానికి ఆయన గోతిని చీల్చి ప్రవాహముగా ప్రవహించు నీటి ఊటనిస్తాడు. అదే ఏమిటో తెలుసా? ఉన్నతమైన ఉపదేశము, శ్రేష్టమైన మాటలు. ప్రేమైనటువంటి మాటలారా, దేవుని శ్రేష్టమైనటువంటి వాక్యమును నా దేవుడు నీకు అనుగ్రహించి లోతైన గొయ్యి, లోతైన గొయ్యి తవ్వి లోతైన సంగతులు నీ ఆత్మీయ జీవితాన్ని బాగు చేయటానికి లోతైన సంగతులను నా దేవుడు నీకు అనుగ్రహించి నీ ప్రాణమును మరలా బ్రతికి ప్రభువు కొరకు కార్యాలు చేయనట్లుగా ఆయన నిన్ను స్థిరపరుస్తాడు. ప్రార్థన: ప్రభువా, నేను మరలా లోకములోనికి వెళ్ళకూడదయ్యా, సున్నతి లేని వారి చేతుల్లో నేను పడకూడదయ్యా, నామకార్థ స్థితిలోనికి నేను వెళ్ళకూడదయ్యా అని ప్రభు పాదాల చెంత ఓ ఆత్మ సంబంధమైనటువంటి తృష్ణతో ప్రభు పాదాల చెంతకు రాగలిగితే లోతైన ఉపదేశమును నా దేవుడు నీకు అనుగ్రహించి నిన్ను బ్రతికిస్తాడు, నిన్ను చావనివ్వడు. ఆధ్యాత్మికంగా నీవు చచ్చిన అనుభవంలోనికి నిన్ను వెళ్ళనివ్వడు. కారణం ఏమిటంటే నీవు ఆయనకు కావాలి. ఆత్మ సంబంధమైనటువంటి ఆసక్తి కలిగినటువంటి వారు కావాలి ఈరోజు. ప్రేమైనటువంటి వారులారా, లోక సంబంధమైనటువంటి ఆసక్తి కలిగిన వారు ఉన్నారు, కానీ వారిని ప్రభు కోరుకోవట్లేదు. కానీ నశించిపోతున్న ఆత్మల కొరకు నీవు ఆసక్తి కలిగి ఉన్నావే, ప్రభు కొరకు కార్యాలు చేయాలని ఆసక్తి కలిగి ఉన్నావే, నీవు అలిసిపోతే ఆయన నిన్ను ప్రేమైనటువంటి వారులారా విడిచిపెట్టడు. కానీ నీకు మరలా బలం ఇవ్వటానికి, సొమ్మసిల్లిన వారికి బలపరుచుటకు, శక్తిహీనులను బలపరుచుటకు, సొమ్మసిల్లిన వారిని ప్రేమైనటువంటి వారులారా బలపరుచుటకు, శక్తిహీనులను బలపరుచుటకు నా దేవుడు తన ఉన్నతమైన ఉపదేశముతో నిన్ను దర్శించి తన వాక్యపు దాహముతో ఉన్నావేమో, వాక్యము యొక్క సమృద్ధితో నా దేవుడు నిన్ను నింపి మరలా బలవంతునిగా మార్చగలడు. శక్తివంతునిగా, శక్తివంతురాలుగా నిన్ను మార్చి నా దేవుడు అపవాది యొక్క శత్రువు యొక్క బలమును అణచుటకు నిన్ను ఒక బలమైన సాధనముగా మార్చగలిగిన వాడు నా దేవుడు. అందుకే రా ప్రభు పాదాల చెంతకి. అలసి ఉన్నావా? సొమ్మసిల్లి ఉన్నావా? శక్తిహీనుడవు, శక్తిహీనురాలువై ఉన్నావా? ఈ ఉదయకాలములో ప్రభు పాదాల చెంత నీవు క్రీస్తునందు బలవంతునిగా, బలవంతురాలిగా మార్చబడాలని దైవ ఉద్దేశమై ఉన్నది. ప్రేమైనటువంటి దేవుని పిల్లలు, చివరిగా ఓ మంచి మాటను చూపించి నేను ముగిస్తా. ప్రేమైనటువంటి దేవుని పిల్లలారా, దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక, దయచేసి 16వ అధ్యాయము 16వ అధ్యాయము 13వ వాక్యాన్ని మనం ధ్యానం చేస్తూ ఉంటే, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 16వ అధ్యాయము, దయచేసి 13వ వాక్యాన్ని ధ్యానం చేద్దామా. మెలకువగా ఉండుడి, విశ్వాసమందు నిలకడగా ఉండుడి, పౌరుషము గలవారైండుడి, బలవంతులయుండుడి, మీరు చేయు కార్యములన్నీ ప్రేమతో చేయుడి. బలవంతులముగా ఉండాలని దైవవాక్యం సెలవిస్తుంది. నేనంటాను, బలహీనులను సాతానుడు ప్రేమినటువంటి వారిలో హతమారుస్తాడు. బలవంతుడే అపవాదిని ఎదిరించగలడు. ఏ బలము? శరీరం, నేను ప్రారంభంలోనే చెప్పాను, శరీర సంబంధమైన బలము కాదు, ఆత్మ సంబంధమైన బలముతో నీవు నింపబడగలిగితే నా దేవుడు నీ పక్షాన గొప్ప కార్యాలు చేసి నీకు సమస్యలేని పరిస్థితుల్లో, నీ జీవితంలో బలహీనమైన పరిస్థితుల్లో ఉన్నావేమో, నా దేవుడు నిన్ను బలపరిచి అపవాది తంత్రములను ఎదురించుటకు శక్తిమంతుడుగా మార్చగలిగిన వాడు కనుక అటు కృపతో ఈ ఉదయకాలంలో ఈ దినము మనము నింపబడి దేవుని రాజ్యాన్ని కడదాం, దేవుని నిత్య రాజ్యము కొరకు సిద్ధపడదాం. దేవుడి మాటలు మన కొరకు ఆశీర్వదించి పరిశుద్ధపరిచి అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. దయాళుడా, మీకు స్తోత్రాలయ్యా. మీ ప్రేమ కలిగినటువంటి బాహులో మరో దినాన్ని ప్రభు మీరు మాకు అనుగ్రహించారు, అందును బట్టి మీకు స్తోత్రాలు. ఈ దినము నాయన మీ బిడ్డలమైనటువంటి మమ్మలను కనికరించండి. ఈ దినమంతయు మీ కాపుదల దయచేయండి. బిడ్డలు చూస్తున్న పనిబాట్లు, రాకపోకట్లు, వ్యాపారాలు, చేతి వృత్తులు, ఉద్యోగాలన్నిటిలో వారి ప్రయత్నాలన్నిటినీ యేసు నామములో దీవించబడునుగాక, ఫలప్రదంగా మార్చండి అయ్యా. ఎక్కడ ప్రభువా ఆయన ఆధ్యాత్మికంగా ఏ బిడ్డనైనా బలహీనమైన స్థితిలోనికి వెళ్ళక క్రీస్తునందు మేము బలపరచబడి అయా అపవాదిని ఎదిరించి శత్రువును అణచి తండ్రి, మీ రాజ్యమును కట్టునట్లుగా, మీ నామానికి మహిమకరముగా మేము జీవించినట్లుగా అటు కృపా అనుభవాలలో మీరు మమ్మల్ని స్థిరపరచమని, వింటున్న మాటల చేత మా ఆత్మీయ జీవితాలు కట్టబడి స్థిరపరచబట్టుకు సహాయం చేయండి నాయన. ఇదిగో ప్రభా, ఈ దినమంతయు కాపుదల దయచేసి క్షేమంతో నింపమని, భద్రపరచమని మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసునామమున ప్రార్థించున్నాం తండ్రి, ఆమెన్. మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క సహవాస సన్నిధి, నిత్య సమాధానము ఆయన పరిశుద్ధ సన్నిధిలో చేరి వచ్చిన మనందరికీ సదాకాలము తోడైండి క్రీస్తునందు ప్రభు మనలను బలవంతులుగా మార్చి కృపలో విస్తరింప చేయునుగాక. ఆమెన్. Praise the Lord.